MPJ news కి స్వాగతం. బాపట్ల పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేఖర్ల సమావేశంలో మాట్లాడుతున్న బాపట్ల మాజీ శాసన సభ్యులు మరియు ఆంధ్ర ప్రదేశ్ మాజీ శాసనసభ సభాపతి కోన రఘుపతి.
పేరుకి పసుపు కుంకుమ అని చెప్పి చివరిలో ఏదో ఇచ్చి మభ్యపెట్టి, నేను కాబట్టి ఆ మాత్రం ఇచ్చాను, ఇన్ని కష్టాలు ఉన్నాయి, అన్ని కష్టాలు ఉన్నాయి, ఈ ఇబ్బందులు ఉన్నాయి, ఆ ఇబ్బందులు ఉన్నాయి అని చెప్పి చెప్తూ ఏ రకంగా మనం 2019 ఎన్నికల ముందర చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రయత్నాన్ని మనం ఎవరు కూడా మర్చిపోకూడదు, మర్చిపోలేము కూడా. ఈరోజు తిరిగి ఇంత త్వరగా ఎంతో కొంత ఇచ్చి మళ్ళా మోసం చేయటం, ఇది కేటాయింపుల వరకే. ప్రధానంగా దీంట్లో చూస్తే ఈ ఫిగర్స్లో చాలా మ్యాజిక్. 3,22,000 కోట్ల బడ్జెట్, అసలు అదే మోసం. ఎక్కడి నుంచి వచ్చేవాడికి ఇంత డబ్బులు? ఏం చేస్తే వచ్చింది? ఒక పక్కనేమో అప్పే పుట్టనీయకుండా చేసిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఎక్కడ రూపాయి పుట్టట్లేదని ఒక పక్క మాట్లాడుతారు. ఇంకొక పక్క చూస్తేనేమో జగన్మోహన్ రెడ్డి ఎందుకు చాలా సరిపోడు మా దెబ్బకన్నట్టుగా అప్పులు చేస్తున్నారు. అసలు ఎక్కడైనా ఆ మాటకి ఈ మాటకి పొంతనుందా? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినటువంటి తొలి 9 నెలలు 10 నెలల కాలంలో ఆయన చేసినటువంటి అప్పు 70,000 కోట్లు అయితే మేము తగ్గము అని 1,00,000 కోట్లు చేసి చూపించిన వాళ్ళు వీళ్ళు. ఈరోజు ఈ 3,28,000 22,000 కోట్ల రూపాయల బడ్జెట్ సైజ్ అని అంటే దీంట్లో